ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతిలోని జీవకోన వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో స్వామివారికి నిత్య పూజలు నిర్వహిస్తున్నామని ఆలయ పూజారి రాజగండ్ల చంద్రశేఖర్ తెలిపారు. ప్రతి సంవత్సరం స్వామివారికి ఆరాధన కళ్యాణం జరుపుతామని తెలిపారు.
హరి ఓం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ వీరబ్రహ్మేంద్రాయ నమః. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మ మాత్రే నమః. ఓం దుమ్ దుర్గా నమః. పేరు రాచగుండ్ల చంద్రశేఖర్ విశ్వకర్మ. శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తని. తిరుపతి జీవకోనలో ఈ ఆలయము 2012లో వెలిసిన. అందరికీ నమస్కారము. జై వీరబ్రహ్మేంద్ర స్వామి, గోవిందమ్మకి జై. శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయము తిరుపతి జీవకోన శివాలయంలో 2012లో వెలసినది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమంటే, ఇక్కడ ఇప్పుడు కార్తీక మాసం జరుగుతున్నది. ఇక్కడ వచ్చి పుణ్యస్నానాలు చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే అందరికీ శుభపరిణామం. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఎప్పుడు నిత్యం ఇక్కడ జలపాతం, ఎండాకాలం కానీ ఇక్కడ వర్షాకాలం కానీ నిత్యం ఇక్కడ 24 గంటలు జలపాతం వస్తుంటుంది.
పేరు?
భక్తులందరూ
జలపాతం పేరు? జలపాతం పేరు?
ఇది జీవలింగేశ్వర స్వామి జలపాతము, జీవకోన అంటారు ఇక్కడ. అందులో మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం నిర్మించబడినది. ఇక్కడ భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమానికి ఈ కార్తీక మాసంలో పుణ్యస్నానాలు చేసి వాళ్ళకి స్వామివారి కృపా కటాక్షం పొందాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన హైదరాబాద్ నుంచి మెట్రో ఛానల్ వారు, ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి సత్యనారాయణ గారు విచ్చేయడం జరిగింది ఈరోజు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇదివరకు రెండు మాటలు వచ్చారు ఇక్కడికి, ఈ టెంపుల్కి. ఇప్పుడు అదే పనిగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మా కార్యక్రమం చూసుకుంటాం స్వామి అనేసి అని అడగంగా ఇక్కడికి ఈరోజు విచ్చేయడం జరిగింది. వాళ్ళకి అది దేవదేవుడు ఆశీస్సులు మెండుగా ఉండాలనేసి అని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుతున్నాం మరి మరి.